బడికి వస్తున్నారా మీరు? ఇంకా ఏమన్నా బడికే కదా. మేము మీకు ఒక మంచి రెగ్యులర్గా రికగ్నైజ్డ్ అయినటువంటి స్కూల్లో మీరు చదవాలన్న ఉద్దేశంతో వచ్చినాం. ఇట్లా అన్రికగ్నైజ్డ్ గుర్తింపు లేని స్కూళ్ళల్లో చదవాలని కాదు. మరి మీరు ఎందుకు కూర్చున్నారు అట్లే చెప్పాలి కదా. రికగ్నిషన్ లేనటువంటి స్కూళ్ళల్లో మీకు చదివితే మీకు అసలు ఆ సర్టిఫికేటే ఇవ్వరు ఆ స్కూల్ వాళ్ళు. మీరు ఎయిత్ క్లాస్ చదవనట్టే. మీరు ఏదో అనుకుంటున్నారు ఇక్కడ స్కూల్ ఉంది, ఎయిత్ క్లాస్కి మేము వచ్చినాము అని, కానీ అది కాదు. ఏడో తరగతి వరకు మాత్రమే ఇక్కడ ఉంటుంది. ఎనిమిదో తరగతి సార్ ఇప్పుడు ఇట్లా తల ఊపడం కాదు. నేను చెప్పినప్పుడే అడిగినప్పుడే లేచి నిలబడి ఉంటే మీరు ఏదో మంచి పిల్లలు అనుకునేదాన్ని. తీసుకోండి. ఏమండి, ఏమి వీళ్ళ కథ ఏమి?
అవును చెప్పినానండి చైర్మన్కి. చెప్తే ఏమన్నారు?
చైర్మన్ కాదు, ఎన్నిసార్లు వచ్చినాం సార్ మేము.
అదే చెప్తున్నాను, ఆన్సర్ వింటే చెప్తాను.
ఎంత చెప్తారు ఇంతమంది ఎట్లా పంపిస్తున్నారే?
మీకు ఆన్సర్ వినాలి, ఒకసారి.
అంతమందిని పెట్టుకొని మూడు నాలుగు సార్లు వచ్చినాం మేము, ఒక్కసారి కాదు.
అదే ఆన్సర్ వినాలి, చెప్తావా మేడం? మీరు చెప్పిన రోజు
అవన్నీ కాదండి, మేము చెప్పిపోయినాము.
దానికి నా ఆన్సర్ వినండి మేడం ఒకసారి. మీరు చెప్పినాక ఇంటికి పంపించేసిన త్రీ డేస్ పిల్లల్ని.
చెప్పండి.
ఆ తర్వాత చైర్మన్ ఏమన్నారు, రాజేంద్ర ప్రసాద్ గారు అంటే డిప్యూటీ DO కూడా ఫైల్ ఉంది అని వాళ్ళు పిల్లలు లేదు సార్ అంటే వినలేదు అన్న చైర్మన్. నేను ఓపెన్ స్టేట్మెంట్ ఇస్తున్నా కదా, వద్దు సార్ అంటే వినలేదు. ఆ తర్వాత నేను చెప్పిన సార్ ఎయిత్ లేదన్నారు, ఏమో చెప్పిపోయినారు.
రాసుకోండి. మనది కూడా మనం కూడా వాయిస్ తీసుకోండి బాబు.
తీసుకున్నాం, అందుకే ఓపెన్ చెప్తున్నా. అదే మాట అది వినాలా మీరు, వినకుండా మీరంటే చెప్తున్నానండి నేను కూడా జెన్యున్గా
సార్లే పర్మిషన్ లేదు కదా సార్, అది సమస్య.
అన్న లేదనే చెప్పిన చైర్మన్కి చెప్పేసిన త్రీ డేస్ హాలిడే ఇచ్చిన ఇచ్చినాక మళ్ళీ పంపించినాడు.
చైర్మన్ మీరు చైర్మన్ లేరు కదా సార్ ఇక్కడ. మీరు లాస్ట్
అలో చేయకుంటే వినలేదు ఆయన. డిప్యూటీ DO Rajendra Prasad కాడ ఉంది చెప్పండి అని తీసుకున్నాడు ఆయన. చెప్తున్నాను సార్ అదే మాట. దాని నుంచి ఏం చెప్తాను చెప్పండి. గంగాధర్ రెడ్డి అని చైర్మన్
ఎంత మంచి పిల్లలు మీరు. ప్రైవేట్ స్కూళ్ళలో చదివిన పిల్లలు చాలా గట్టోళ్ళే, మరి అన్నీ నేర్పిస్తారు వాళ్ళు. మీరు కూడా బాగా నేర్చుకున్నారు.
ట్రైన్ అయినట్టు
బాగా ట్రైనింగ్, ఎంత బాగా ట్రైనింగ్ ఇచ్చినారు చూడు వాళ్ళకు. బుక్కులు కొనలేదు, టెక్స్ట్ బుక్స్ కొనలేదు,
చెప్పినాను
తర్వాత నోట్స్లో ఏం రాయలేదు.
నేను చెప్తున్నా వినలేదు చైర్మన్, మీరు పర్వ్యూ వస్తుంది వస్తుంది అని. మళ్ళీ డిప్యూటీ DO కూడా ఫైల్ ఫార్వర్డ్ అయిపోయింది. మేడం చెప్పారు ఆల్రెడీ రిజెక్ట్ అయిందని చెప్పారు. మేడం రిజెక్ట్ అయింది ఫైల్ అని నాకు చెప్పారు. ఆ మాట కూడా చెప్పాను. రిజెక్ట్ అయితే రీప్రాసెస్ చేయించామండి, DO deputy DO Rajendra Prasad ఉందని చెప్పారు. సార్ నాదొక క్వశ్చన్, ఒకవేళ
ए अब्दुल्ला, उन्होंने क्या बात करना, क्या बात कर रहा तू? मेरे से बात कर।
పంపించేస్తాము. మళ్ళీ పర్మిషన్ వచ్చేంత వరకు ఆ పిల్లలు కూడా ఇక్కడికి రాకూడదు, స్కూల్కు రాకూడదు. మేనేజ్మెంట్కి మాత్రం చాలా స్ట్రిక్ట్గా చెప్తున్నాము. ఇక మీదట ఇలాంటివి జరిగితే మొత్తం స్కూల్ని రికగ్నిషన్ క్యాన్సిల్ చేయడానికి అక్కడ అధికారులకు తెలియజేస్తాం.
చేయడం అనేది చాలా తప్పు. తప్పకుండా అందరినీ పిల్లలందరినీ కూడా ఎయిత్ వాళ్ళు అందరినీ బయటకు పంపించేస్తాము. మళ్ళీ పర్మిషన్ వచ్చేంత వరకు ఆ పిల్లలు కూడా ఇక్కడికి రాకూడదు, స్కూల్కు రాకూడదు. మేనేజ్మెంట్కి మాత్రం చాలా స్ట్రిక్ట్గా చెప్తున్నాము. ఇక మీదట ఇలాంటివి జరిగితే మొత్తం స్కూల్నే రికగ్నిషన్ క్యాన్సిల్ చేయడానికి అక్కడ అధికారులకు తెలియజేస్తాము.